राजा भाई उठ गए।
What? Raja Saab లేచాడా? ఆఫీసర్ ఫ్యామిలీ ఎక్కడ?
We almost cracked it, sir.
Almost కాదు, I want that family immediately. Go.
Sir.
ఆయన అద్దం. రంజిత్ సింగ్
భయ్యా,
ఒకణ్ణి చూసి జనం భయంతో గజగజ వణికిపోయి ఇంట్లోకి వెళ్లి తలుపులు మూసుకుంటే వాణ్ణేమంటారు?
సైతాన్.
మరదే జనం భయంతో వణికిపోతూ చేతులెత్తి దండం పెడితే వాణ్ణేమంటారు?
భగవాన్.
మరి నేనెవరిని?
భగవాన్.
మరి ఆ భగవంతుణ్ణి ముట్టుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలి?
చంపేయాలి.
మరెందుకు చంపలేదు?
చంపేస్తాను.
ఎక్కడ?
ఇక్కడ.
బాయ్.
ఏయ్, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు?
నేనే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళమన్నాను.
ఐస్ క్రీమ్ షాప్ ఏంటి పాప?
ఏ ఇంటికి వస్తేనేమో ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ, బయటికి వస్తేనేమో పిల్లలు కూడా పిల్లల్ని వేసుకొని తిరుగుతావు. మనకి ప్రైవసీ ఎప్పుడు?
ప్రైవసీ ఇప్పుడు కొడితే చూడు. ఏయ్, పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు. లే.
చాలా న్యాచురల్గా ఉంది, అలాగే ఉంది. ఆ తపంచాయిటీ. హర్ష, కొంచెం వెనక్కి, towards your right. Get into position.
Sir,
In position. Fire.
Sir,
Fire.
Sir, risk ఏమో సార్.
ఫైర్! ఆ తుడిచివాడి చేతిలో పెట్టరా హర్ష. బందూక్ సాఫ్, కామ్ ఖతాం. ఏ ఫోటోలు తీరా. బందూక్తోనే కాదు, అప్పుడప్పుడు కెమెరాతో కూడా తీయాలి. షూట్. యా. పాతిక లక్షల హెడ్ రివార్డున్న నక్సలైట్ కి ఇంట్లో షెల్టర్ ఇచ్చిన వాడేడి?
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరినో తీసుకొచ్చి నువ్వే కాల్ చేసి వాడు నక్సలైట్ సెలెక్టర్ ఇచ్చారు, వాడాడి వీడాడని అడుగుతున్నా. నీలాంటి వాళ్ళు చాలా మంది.
ఇది లేడీస్ ప్రాబ్లం కాదు madam, law and order problem. Shift them. Sir, చెప్పానుగా ఫ్యామిలీ మొత్తాన్ని ప్యాకేజ్ గా ఇస్తానని.
డాడీ డాడీ
ఏ అక్కి ఆగు.
డాడీ.
పరశురామ్ గారు ఏమన్నాడు వీడు? నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు, నలుగురు వ్యక్తులు. పొరపాటున ఎవరైనా వాళ్ళని ముట్టుకుంటే చంపేస్తానన్నాడా? ఏది చంపమనండి చూద్దాం.
ఏం కాదమ్మా, డాడీకి ఏం కాదు, నేనున్నాను.
సార్ ప్లీజ్ సార్, నేను సారీ చెప్తాను. పరశురామ్ గారు సారీ అండి.
ఖద్దరు చేయలేని పని కాకి చేసింది.
చెప్పేశాను, నేను ఇక్కడే ఉంటాను. మా వాళ్ళని వదిలేమని చెప్పండి సార్.
హ్యాపీనా సార్? మీరు బయలుదేరండి, నేను ఫినిష్ చేసి వస్తా.